ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఎన్నికల ఫలితాలు ఒకసారి మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పట్ల ఏ విధంగా ప్రజలందరూ కూడా ఇబ్బంది పడ్డారో, అలాగే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, పవన్ కళ్యాణ్ గారి నిబద్ధతని, మోడీ గారి ఆశీస్సులతో రాష్ట్ర అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో తీర్పు ఇవ్వడం జరిగింది. అది రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన విషయం. మా చోడవరం నియోజకవర్గం వరకు మా Telugu Desam party కుటుంబం, ముఖ్యంగా మా సోదరులు గేలు సత్యనారాయణ గారు, ఇతర కుటుంబ సభ్యులు రోలుగుంట, రావికమతం, బుచ్చిపేట, చోడవరం అందరూ కూడా సమిష్టి కృషితో కష్టపడి కేఎస్ఎన్ రాజు అభ్యర్థి కాదు, అందరూ కూడా అభ్యర్థులుగానే భావించి అహోరాత్రులు కష్టపడి పనిచేయబట్టే మనకేమని చెప్పేసి ఈ ఫలితం వచ్చింది. నేను ఒకే ఒక విషయం, చోడవరం నియోజకవర్గంలో ఇంత మెజార్టీతో నన్ను గెలిపించినందుకు ప్రజలు ఏ విధమైనటువంటి ఆశలు పెట్టుకున్నారో అవన్నీ కూడా నాకున్న అనుభవంతో అర్థం చేసుకోగలను.
మాట్లాడు.
తప్పకుండా ఆ ఆశలకి తగ్గట్టుగా, ఆ లంచనాలకు తగ్గట్టుగా పనిచేసి ఆ గౌరవాన్ని మేము నిలబెట్టుకుంటాం. నిన్న ప్రెస్ అడిగారు, మీరు ఏం చేస్తారు, ఏం చేయబోతారని. మేము మంచి చేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ప్రభుత్వం లాంటి పరిపాలన చేయమని చెప్పాను. కాబట్టి భవిష్యత్తు రోజుల్లో వారు చేసినటువంటి తప్పులు మేము చెయ్యం. ప్రజల గుండెల్లో నిలిచిపోయే విధంగా చక్కని పరిపాలన. రెండోది, ప్రజలు నిన్న ఎన్నికల ఫలితాలు వచ్చాక ఊపిరి పీల్చుకున్నారు, ఎన్నికలు అయ్యాక ఊపిరి పీల్చుకున్నారు, ఓటేసి ఎన్నికల ఫలితాలు వచ్చాక ఊపిరి పీల్చుకున్నారు.
అవునండి.
భయభ్రాంతులు గురి చేయడమా పాలకులు చేయవలసిన పని? ప్రజలు మనల్ని ప్రేమించాలా, ప్రజలు మనల్ని అభిమానించాలా, ఆరాధించాలా, అలాగే ప్రజల కోసం పాలించేవాడు తప్పించాలా. అది ప్రజలకి ప్రభుత్వానికి ఉండవలసిన సంబంధం. కానీ ఒక నియంతకి ప్రజలకు ఉన్న సంబంధాన్ని చూపించాడు. భవిష్యత్తు రోజుల్లో ఇవాళ నేను ఒకటే చెప్తానండి, ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వస్తే సంబరాలు ఎలా చేసుకున్నా తెలియదు, కానీ నన్ను జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా అలా
ఎర్రవాయి ప్రాంతం అండి, బుచ్చయ్యపేట మండలం. మరి సుజల స్రవంతి ప్రాజెక్టుపై ఇంతకు ముందు గత ప్రభుత్వంలో కూడా ఎన్నెన్నో చేసి ఆగిపోయాయి. మరి దానిలో మీరు వచ్చిన తర్వాత దాన్ని ఏమైనా పరిష్కరించే అవకాశం ఏమైనా?
ఉత్తరాంధ్ర సూర్య సెవంత్ పథకాన్ని శాంక్షన్ చేసి, శంకుస్థాపన చేసి, బడ్జెట్లో రిలీజ్ చేయించి పనులు ప్రారంభించినటువంటి చరిత్ర మా ప్రభుత్వాన్ని. తప్పకుండా ఆ పథకం ఏదైతే ఉన్నదో ఆ పథకాన్ని పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. రెండోది, ఇప్పుడు మనోడు చెప్తున్నాడు రోడ్ల గురించి బాగాలేవని చెప్పేసి అని. ప్రధా ప్రధా ప్రధానంగా నర్సీపట్నం చోడవరం సబ్బవరం రోడ్డు ఏదైతే ఉందో దాన్ని నేషనల్ హైవేగా తీర్చిదిద్దాం. అలాగే చోడవరం నియోజకవర్గంలో ఆర్అండ్బి రోడ్లు కానీ, పంచాయతీ రోడ్లు కానీ ఏవైతే ప్రయాణానికి ఇబ్బందిగా ఉన్నాయో వాటన్నిటిని కూడా నిర్మాణం చేస్తాం. బ్రిడ్జీలు ఎక్కడైతే కూలిపోయి అక్కడ రోడ్డు వస్తుంది, రోడ్డుతో పాటు బ్రిడ్జీలు వస్తే ఆటోమేటిక్గా హండ్రెడ్ పర్సెంట్ ప్రయాణం చేయడానికి గతంలో భయపడి ఇబ్బంది పడే పరిస్థితి నుంచి ప్రయాణం అంటే ఆనందించి సంబరపడే విధంగా చోడవరం నియోజకవర్గ ప్రజలు తిరిగేటట్టు చేసే బాధ్యత మేము తీసుకుంటాం.